ఐ పోలవరం మండలం పరిధిలోని ఎదుర్లంక గ్రామంలో నవచైతన్య యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మంగళవారం దీపోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గణపతికి పూజలు నిర్వహించి ఆలయం వద్ద దీపోత్సవం కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి దీపాలు వెలిగించారు. అనంతరం సంబరం మహోత్సవం, నిప్పులగుండం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నవచైతన్య యూత్ ప్రతినిధులు, కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రెండు సంవత్సరాలు అయిపోయింది కొని.
ఇలా కార్యక్రమం చేస్తున్నాం, అన్న సమాధానం చేస్తున్నాం.
ఇలా చూడరా.
లక్ష్మీ.
ఇలా.
నమస్కారం అండి. నేను ఎదుర్లంక నవచైతన్య చెట్టుపల్లి యూత్ సంఘం నుంచి మాట్లాడుతున్నాను. ఇంచుమించుగా వినాయకుని కార్యక్రమం అనేది మా యూత్ సంఘ సభ్యులు, పెద్దలు మరియు యువకులందరూ కూడా గత పదహారు సంవత్సరాల నుంచి కూడా మరి వినాయకుని కార్యక్రమం అంతా కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. పెద్దల ప్రోత్సాహంతో కుర్రోళ్ళందరూ కూడా మరి కార్యక్రమాన్ని ఆది నుండి అంతవరకు కూడా, అంటే ఒకటి నుంచి తొమ్మిదో రోజు వరకు కూడా మరి మంచిగా చక్కగా చేస్తూ ఆ రోజంతా కూడా కార్యక్రమాలు, పూజలు చాలా అంగ ఆర్భాటంగా జరిపించడానికి మరి మేము ఎంతో సంతోషిస్తున్నాం. మరి మేము కూడా పిల్లల్ని ఆశీర్వదిస్తూ మరి కార్యక్రమాన్ని ప్రతిదీ కూడా ఇలాగే చేయాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు వినాయకుని యొక్క నిమజ్జనం కూడా జరుగుతుంది. నిమజ్జన కార్యక్రమంలో కూడా మరి అందరూ కూడా చాలా చక్కగా పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శుక్రవారం జరగబోయే అన్న సంతర్పణ విషయంలో కూడా ఆ దేవుని యొక్క తీర్థ ప్రసాదాలు కూడా తీసుకుని శుక్రవారం అండి, డేట్ అంటే ఇరవై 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 తారీఖుని శుక్రవారం ఉదయం ఇదే ప్లేస్లో అన్న సంతర్పణ కూడా జరుగుతుంది.
ఇరవై తారీఖు ఇరవై
ఆ అన్న సందర్భంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మరి ఆ స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు అందరూ కూడా స్వీకరించి మరి కమిటీ వారిని, అలాగే ఈ తొమ్మిది రోజులు రేత్ర పగలు కూడా కష్టపడి ఆ దేవుని సేవలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని కూడా మరి ఆశీర్వదించాలని, అలాగే ఈ గ్రామం ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఆ యొక్క దేవుని యొక్క ఆశీస్సులు, అలాగే యూత్ సంఘ సభ్యులకి, ఈ గ్రామానికి మరి వేళ జరగబోయే దుర్గమ్మ సంబరం కూడా మరి ఆడవాళ్ళు ఎంతో సంతోషంగా జరిపిస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా విజయవంతంగా జరగాలని, అమ్మవారి ఆశీస్సులు, దేవుని యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్కై విజన్ వారిని ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.